Hi friends, welcome to my channel Swetha_Bhanu_official_vlogs. నేనైతే బతుకమ్మ పేరవడానికి పువ్వులు, గుమ్మడి ఆకులు, గుమ్మడి పువ్వులు తీసుకొచ్చాను. తంగేడు పువ్వు, గన్నేరు పువ్వులు మా మామయ్య తీసుకొచ్చాడు. ఈసారి పువ్వులు ఎక్కువ దొరకడం లేదు. గునుగు పువ్వు అయితే మొత్తానికే లేదు మా ఊరిలో. ప్రతి సంవత్సరం గునుగు ఉండేది, ఈసారి మొత్తమే లేకుండా అయిపోయింది. విత్తనం కూడా లేకుండా అయిపోయింది. ఎప్పుడైనా అందరూ మా ఊరికి వచ్చి గునుగు తెంపుకొని వెళ్దురు. ఇప్పుడు మాకే లేకుండా అయిపోయింది. ఒక్క వరుస పెడదామన్నా గునుగు లేదు. అందుకే ఉన్న పూలతో బతుకమ్మను పేరుస్తున్నాను.
మూడు బాగా.
వాన ఏర్పడదు బంగ మీద బతుకమ్మ.
నేను bathukamma పేర్చేలోపు మీకు ఈ video నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాకైతే రీల్స్ చేయాలంటే చాలా భయంగా ఉండేది. రీల్స్ చేయాలన్నా వీడియోస్ చేయాలన్నా చాలా భయం వేసేది. ఎందుకంటే ఎవరన్నా ఏమన్నా అంటారో లేదా ఏమన్నా అనుకుంటారో అనేది ఉండేది. నాకు కూడా రీల్స్ చేయడం అంటే చాలా ఇష్టం, కానీ భయంతో చేయలేకపోయాను. మా బావ ఫోన్లో అప్పుడప్పుడు ఇద్దరం కలిసి చేసేవాళ్ళం. మా బావ అయితే ఎప్పుడు నన్ను రీల్స్ చేయి, అందరు చేస్తున్నారు కదా, చేస్తుంటే అదే అలవాటు అవుతుంది అని అనేవాడు. నాకు ఈ ఫోన్ వచ్చిన తర్వాత ఇందులో ఛానల్ పెట్టాడు. రీల్స్ ఇలా చేస్తారు అని చూపించాడు. మెల్లిమెల్లిగా ట్రై చేశాను. ట్రై చేసి ఒక రీల్ చేశాను. మెల్లమెల్లగా అలాగనే రీల్స్ చేశాను. స్టార్టింగ్ రోజుకు ఒకటో రెండో వీడియోలు చేసి పెట్టేదాన్ని. రీల్స్లో కూడా టాపిక్ ఎలా పెట్టాలో మా బావనే నేర్పించాడు. చేయంగా చేయంగా అలవాటు అయిపోయింది. ఇద్దరం కలిసి వీడియోలు చేస్తాం. ఎక్కువ నేనే చేస్తాను. రీల్స్ ఏ టైంకు పెట్టాలో, ఎలా పెట్టాలో అన్నీ మా బావనే నేర్పాడు. ఒక ఈ రీల్స్ పెట్టడమే వచ్చు, లాంగ్ వీడియోస్ పెట్టడం రాదు, ఎడిటింగ్ కూడా రాదు. అన్నీ మా బావనే చేస్తాడు. ఇద్దరం వాడతాం. ఇద్దరం కలిసి ఛానల్ని నడుపుతున్నాం. మా ఇద్దరికి మీ సపోర్ట్ కూడా ఉండాలని కోరుకుంటున్నా. రీల్స్ చేయడం, లాంగ్ వీడియోస్ చేయడం చాలా కష్టం. లాంగ్ వీడియోస్కి ఎడిటింగ్ చేయాలంటే చాలా కష్టం. వాళ్ళు వీళ్ళు అనుకుంటారు, వీళ్ళకి పని పాట ఏం లేదు కావచ్చు, రోజుకో video తీసుకుంటా ఫోన్లో యూట్యూబ్లో పెడుతున్నారు అని అనుకుంటారు. వాళ్ళకేంది, వాళ్ళకి ఏం ప్రాబ్లం అవుతుందో తెలియదు. అది మన ఇష్టం. మనకు రీల్స్ చేయాలని ఇష్టం ఉంది, మనం చేస్తాం. ఎవరి మాటలు పట్టించుకోవద్దు. మనం చేసే పని మనం చేసుకుంటూ పోవాలి. ఎవరన్నా ఏమన్నా అనుకోని అంతే. మనం రీల్స్ చేయాలని అనుకుంటే చేసేయాలి, అందరిలాగా ఫేమస్ అయిపోవాలి.
ఈ video చూసే అందరూ ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇలాంటి పువ్వులు సిటీలో ఎక్కడ దొరకవు. అదే మన పల్లెటూరులో అయితే ఇలాంటివి చాలా రకాల పువ్వులు దొరుకుతాయి. చెట్లే మన ఇంటి దగ్గర ఉంటాయి కాబట్టి. ఈసారి బతుకమ్మ పండుగకు పువ్వులు చాలా తక్కువగా ఉన్నాయి. ఎప్పుడైనా కానీ అన్ని రకాల పువ్వులు ఉండేవి, ఇప్పుడే లేవు ఈసారి. చూడండి, నేను బతుకమ్మ పేరుస్తున్నానని మా పాప కూడా ఒక గిన్నె తెచ్చుకొని నేను చేసిన ఆకులతోటి bathukamma పేరుస్తుంది. నేను ఏది చేస్తే తను కూడా అదే చేస్తా అంటది. పిల్లలే అంత. శంకు పూల చెట్టు మా ఇంటి దగ్గర చాలా పెద్దగా ఉన్నది.
బతుకమ్మ బంగారు బతుకమ్మ, చిల్లు చిల్లు బతుకమ్మ, చిల్ల మేర బతుకమ్మ. చిత్తూ పువ్వుల బతుకమ్మ, చీమెస్తగ బతుకమ్మ.
ఇంతటితో మా బతుకమ్మ పేరవడం అయితే కంప్లీట్ అయిపోయింది. మా బతుకమ్మ నచ్చితే లైక్ కొట్టండి. బతుకమ్మకు ఊదిబస్తులు ముట్టించి హారతి ఇచ్చి పెట్టాను.
ఇగో. అవరా అట్లా. ఒక్కదాని వాడతావు.
మా ఇంటి బయట అలికి ముగ్గు వేసి అక్కడ బతుకమ్మ పెట్టి నేను మా అత్తమ్మ కలిసి ఆడాము.
ఇటు చూడు నిల్చొని. నువ్వు అతను నువ్వు రావారా, నిల్చో. లేకపోతే తీసుకో.
ఇంటి దగ్గర పెట్టి ఆడిన తర్వాత అందరం ఒక జాడ బతుకమ్మలు పెట్టుకొని ఆడుకుంటాం.
మీరు ఎటు ఎత్తారు bathukamma?
అయ్యి అయితే డ్రమ్ములు వేసి రాపోరు సప్పుడే. డ్రమ్ములు వేసి రాపోరు, డ్రమ్ము ఉంది. కాలువ నిండు ఉన్నాయి, మళ్ళీ ఒర్రె కూడా పోతుందిరా పొలంలోకి వెళ్ళి.
అంటే ఏం పోతారా ఈ ఇళ్ళంతా దినగల్లంతా ఎంబడ పడతారు.
dance ఫోటోలు దిగాలి. ఐదు నిమిషాలు తీస్తే కళ్ళకి నీళ్ళు వస్తుంది. పెద్ద బతుకమ్మ కూడా ఆడికే తీసుకొస్తారు.
ఏమైనా చెప్పులేవేమి?
తీసుకొచ్చుకుంటా, వేసుకుంటా నేను.
మరి నూకెత్తనవేందమ్మా?
అని చూడు కదా, అని చూడు. ఏది ఫోటో దిగుతుంది. మంచిగా వచ్చింది.
పోయిందా మీ చిన్నత్త? చిన్నత్తమ్మ పోయింది.
చిన్న ఉంది, ఈయన ఉంది.
పోతలేదు అటు ఆడికి కూర్చోాలి.
ఎటు పోతలేదు?
అటు పోతలేదా?
ఇటు పోతుంది అట్నా?
ఈడ పోతుంది.
అది
ఒక పురాతన
ఇంతకు ముందుకి నన్ను అడిగిన కాళ్ళ పోతుందని లేయనని కానీ ఎటు పోతాడు?
వచ్చారు కన్నా పోతారు కావచ్చు. పోతే మా డాడీ ఆటో వస్తుంది, ఎక్కించుకొని వస్తాను.
దగ్గర లేదు కొత్త చెరువు.
వచ్చేరుకు పోతే ఒక
అందనా పిల్లలు తల్లి రెండు ట్రిప్పులు కావాలి.
ఏ గిడయ్యకైనా చిన్న బతుకమ్మనైనా నీళ్ళు కావాలి, మూడు ట్రిప్పులు కావాలి. ఈ వానకాలంత మంచిగా ఉండదు అటు.
ఆ.
ఇంట్లో చేసుకున్న వరకు ఇది ఇంట్లో
ఏయ్,
మళ్ళా ముసలి జ్వరం వచ్చింది, అటు తిరుగుతా ఉన్నది.
దానికైనా ఇలా డోర్ పెట్టున్నది.
bathukamma ఆడేసరికి చీకటిగా అయ్యింది. మేము ఇంటి దగ్గర ఉన్న కాలువ కాడికి వెళ్తున్నాం, కాలువలో బతుకమ్మలు వేయటానికి.
మంచిగా ఉన్నది ఈడ. ఎంత మంచిగా ఉన్నది.
చీకటి అయిందని ఇంటి దగ్గర కాలువలో వేసేసాం.
ఇదే.
బతుకమ్మలు బాయ్ ఇప్పుడు బతుకమ్మకు బాయ్.
నేను వెయ్యాలి అన్నట్టుగా పట్టుకోకు.
మీరు మాత్రం మర్చిపోకండి, video కు లైక్ కొట్టి షేర్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, bye friends.